హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాకపోతే కొంచెం ఇబ్బందిగా అయిందండి. అది ఏంటో తెలుసా? అది ఒకసారి చూద్దామా? Let's go now. నిన్న మా పాపకు డ్యాన్స్ డ్యాన్స్ ప్రాక్టీస్లో కాలు బెనికింది. అయితే నిన్నంతా బెనికి కింద పడ్డప్పటికీ తను లేచి మళ్ళీ ఏది పెయిన్ లేదని మళ్ళీ అట్లనే క్లాస్ కంటిన్యూ చేసుకున్నది. తర్వాత పొద్దుగాల లేచేసరికి అమ్మమ్మ అయ్యయ్య అంటే నా పైన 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 ఏమైనా అసలు నడవలేకపోతుంది, కాలు కింద పెట్టలేకపోతుంది. వాపు అయితే రాలేదు. మేబీ ఏమన్నా నరం గిట్ట పట్టేసిందామని కొంచెం ఐస్ క్యూబ్స్తోని మసాజ్ చేసి కొంచెం వేడి కాపం లైట్గా పెట్టినాం. తర్వాత లేచి తిరుగుతుంటే కొద్ది కొద్దిగా నడుస్తుంది. ఎంతకైనా మంచిదే, పాపను మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్తే మన ఓన్ వైద్యం మాత్రం పనికిరాదు. ఎప్పటికైనా మనము హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెప్పింది చేస్తేనే బెటరు. సొంత వైద్యం ఎప్పటికీ పనికి రాదు. ఇక ఒకసారి మా పాప ఎట్లా నడుస్తుంది, వీడియో ఆన్ చేసినందుకు రపరప పోతుంది.
అట్లా ఏం లేదు, నువ్వు
అగో కాలు బాగానే నొప్పింది. దానా వెళ్దామా? దా కొంచెం బెటరా. పొద్దుగాల లేచినప్పుడు అసలు పొద్దుగాల కాలు పెట్టడానికి రాలేదు.
పొద్దున అయితే కాలు కింద పెట్టని
అంటే నేను అన్నాను కదా నిన్న, నాన్న ఈరోజు ఉండదు రేపు ఉంటుంది రా అని. రేపు ఎక్కువ ఉంటుంది.
ఏదో పోతుందిలే అనుకున్నా.
అగో డుమ్ డుమ్ తయ్యం తాహా అనుకో వల్ల. అగో
డాడీ తీసేయండి,
దా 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 దా
నొప్పి లేస్తుంటే నువ్వు ఏంది నువ్వు?
నాన్న ఈరోజు ఆ మెడిసిన్స్ ఇచ్చారు కదా, ఒక పెయిన్ కిల్లర్ ఒకటి ఇచ్చారు, ఇవి వేసుకోమన్నారు.
ఉమ్, అవును.
ఒక అంటే పెయిన్ ఉంటే మాత్రమే వేసుకోమన్నారు.
ఆ,
ఆ స్ప్రే మాత్రం కంపల్సరీ. ఇప్పుడు ఇన్ కేసు నీకు ఎప్పుడన్నా ఇట్లనే బెనికిందనుకో, ఇమీడియట్గా వచ్చేసి స్ప్రే చేసుకోవాలి నాన్న. అవి స్ప్రే బాటిల్స్ కంపల్సరీ ఇంట్లో ఉండాలి.
ఓకే.
నీకు తెలుసు కదా, ఎప్పుడైనా స్ప్రే కంపల్సరీ వచ్చినావా, స్ప్రే చేసుకున్నావా, కొంచెం ఉన్నా కానీ ఇట్లనే ఉన్నా అనుకో ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ హాస్పిటల్ పోయి తిరగాలి.
ఉమ్.
నిన్న స్ప్రే బాటిల్ ఇంట్లో ఉంటే ఇంత బాధ లేకపోవు కదా. ఆ జెండు బామ్ పెట్టుకో, జెండు బామ్ పెట్టినా మన రుద్దవలసి వస్తుంది.
అయినా జెండు బామ్ పెట్టినావుగా.
అది స్ప్రే చేస్తే స్ప్రే ఆరిపోతుంది అన్న, ఆరి అయిపోతుంది లోపలికి లోపలికి ఇంకుతుంది కదా.
ఉమ్,
టాబ్లెట్ మూడు ఉన్నాయి, రోజు ఒకటి వేసుకో.
అవును, టాబ్లెట్స్.
రేపు పెయిన్ తక్కువ అనిపిస్తే రేపు వేసుకో.
ఉమ్,
మొత్తానికి అయితే పోయి వచ్చినాము.
ఉమ్.
ఏంటి ఇది చేతిలో? ఏది చూపి చూపి. ఏ నోట్లో కొట్టుకోవాలనా?
కొట్టుకో కొట్టుకో కొట్టుకో. స్ప్రే ఇచ్చేది.
ఇవ్వలేదు, బయట తీసుకొచ్చిన, బయట తీసుకొచ్చిన. తీసుకో, తర్వాత నేను స్ప్రే చేస్తానన్నా.
నిద్ర వస్తుంది అయ్యి.
హే లేదు, పెయిన్ కిల్లర్ నాన్న అది చిన్నవి. మనము ఏంటంటే మనం ఓన్గా తీసుకొచ్చుకోవచ్చు, డాక్టర్ చెప్పినవి వాళ్ళు ఇచ్చినవి అయితేనే. బట్ కాదు, అవి ఉంటే కానీ ఏవైనా ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడొద్దంటారు.
కానీ డాడీ మనం తెచ్చుకుంటే ఇంత దొడ్డు ఉంటాయి.
ఒకటే ఎన్ని వేసుకున్నావు? మేము మూడు వేసుకుంటావా నొప్పి తక్కువ కావాలని?
అతివృష్టి అనావృష్టి అయితే
అయితే ఒకవేళ నొప్పి తక్కువ ఉంటే వేసుకోదు. మోస్ట్లీ నాకు సరిపోతే మీ రెండు మూడు రోజులకు మాత్రం క్లాసులు మాత్రం అటెండ్ చేయకు, నిజంగా నాన్న, అర్థమైందా?
చూద్దాంలే.
స్ప్రే తీసుకో.
మళ్ళీ కొంచెం
ఏం కాదు నాన్న, ఇది తడి ఉండదు. ఒకటి నాప్కిన్ ఏవో.
ఇగో.
ఎప్పుడైనా సరే నువ్వు ఏదైనా కొంచెం అయిందనుకో ముందుగా
ఆ నొప్పి లేస్తుందయ్యా,
ఏ ఇందాక లేదన్నావు కదా నేను నొప్పి
నొప్పి ఇట్లా అటు ఇటు వదిలితే నొప్పి లేదా అమ్మా?
ఆమె మన అన్నది చెప్పింది అనమాట. ఏదంటే ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేయాలి
చేసినాం కదా, పెట్టుకోమంటే కయ్య కయ్య మొత్తుకుంటుంది.
పొద్దుగాల.
నొప్పి మమ్మీ, పొద్దుగా లేయంగానే మీరు దబ్బ దబ్బ ఇట్లా చేస్తా అంటే.
స్ప్రే వాళ్ళు రాసి ఇచ్చిరా?
ఎప్పుడు ఉండాలంటే తీసుకొచ్చిన.
ఉండాలి ఇంట్లో ఎప్పుడైనా.
ఎటు పక్కన ఒక్కసారి నాకు చెప్పు,
ఇగో ఇక్క ఈ బొక్కను చూసినావా? ఈ బొక్క ఇక్కడ
వదిలిపెట్టు.
కిందికి. అంతే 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 అంతే. నువ్వు నాకు స్మెల్ బాగుంది.
చాలు చాలులే, మళ్ళీ కావాలంటే మళ్ళీ కొట్టచ్చు.
ఘాటు ఘాటుగా ఉంది, ఇంత ఘాటుగా ఉంది. ఇంకా ఇంకా కొంచెం కొద్దిగా ఇక్కడ అంతేనా? చిన్న అంటుందా?
ఆ డ్రెస్ పైకి అనుకో.
ఇంకేం అనిపించలే. ఇంకేమి ఇప్పుడే కొట్టినావు కదా, అప్పుడే నీకు చిమ్చిమని ఇట్లా ఏదో అనిపిస్తుంది. ఈడ గీడ కొంచెం
కాదే నిన్న పడగానే మీ అక్కకు చెప్పింటే కొంచెము ఏదన్నా.
అక్క చెప్తుంది కదా కొన్ని ఏమైనా ఉంటే వాళ్ళ అక్క వాళ్ళకి తెలిసినవి ఉంటాయి.
పడంగానే అట్లనే కూర్చుంటే మళ్ళీ నొప్పి ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కంటిన్యూ చేసిన. అయినా నాకు ఒక్క రెండు నిమిషాలు చేసిన అంతే.
కంటిన్యూ కాదు.
లాస్ట్ లాస్ట్ క్లాస్ అయిపోయింది.
ఆమె ఏమందంటే క్లాసు క్లాసులకు అటెండ్ కావద్దు అన్నారు.
ఎన్ని రోజులు
అంటే పెయిన్ ఉంటే మాత్రం చేయొద్దంట.
మూడు నాలుగు రోజులు క్లాస్ క్లాసెస్ అటెండ్ కావద్దు.
అయినా నీకు ఈ మూడు నాలుగు రోజులు లేవు. రేపు ఉందా? ఎల్లుండి ఉంది కదా.
ఎల్లుండి కాదు, బుధవారం
మంగళవారం ఉందా? బుధవారం ఉంది.
రెండు ఉన్నాయి.
అప్పటి వరకు సెట్ అవుతుందిలే, త్రీ డేస్ అయిపోతుంది.
అది కథక్ కేవలం దీంతోనే ఉంటుంది, కాలుతోనే ఉంటుంది కాబట్టి కష్టం, ప్రాబ్లం అవుతుంది. మా ఏంటంటే నేనేమన్నానంటే కథక్ది నువ్వు విను, క్లాస్ విను, చూసుకో, క్లాస్ మిస్ చేసుకోకుండా మా చెప్పాలి ఇట్లా నాకు ఇట్లా కాల్ ప్రాబ్లం ఉంది సార్ అని చెప్తే సరిపోతుంది.
క్లాసు వినాలి, చూసుకోవాలి.
అవునన్నా ఇట్లా అయిందంటే.
సరేలే, ఈ వీడియో చూసి అందరు తెలుసుకుంటారులే, నిన్నేం అబ్జెక్ట్ చెయ్యరు, అయ్యో ఎందుకు చేస్తలేవు అని.
కానీ ఇంకోటి వాపు వస్తే ప్రాబ్లం తెలుసా?
వాపు రాలేదు, నేను అదే అన్నా రాత్రి.
వాపు రాలేదు. వాపు వస్తే, వాపు వచ్చింటే నువ్వు వాకింగ్ చేయకూడదు.
నిన్న రాత్రి వాకింగ్ చేసిన కదా దానికి.
ఇంకోటి తెలుసా, కొంచెం
అది కొంచెము ఆ కనుపు కింద లైట్.
డాడీ ఇట్లా ముట్టుకోకు డాడీ, నొప్పి లేస్తుంది.
నా తిక్కలేస్తే కోటి పైన కాలు ఇరిగినట్టు ఇస్తాను. నీ అమ్మాయి ఏమనుకుంటున్నావో?
అమ్మా
ఇగో ఇట్లా కాలు కాలు బర్రని వీళ్ళు అక్కడ పడేస్తా.
అరే నొప్పి లేదు నొప్పి లేదు అనుకుంటే గంత గట్టిగా అరుస్తావేమే.
నిన్న ఓ పొద్దుగలతో ఏడుస్తుంది ఒక్కది ఓ అంటే
నొప్పి ఉంది మమ్మీ.
ఓ ఓ అని. అవును, కాలు కాదే, కాలు ఇరిగినోడు కుంటినట్టు కాలు పైకి పెట్టి కుంటు
నాకైతే కాలు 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 ఇరిగినట్లే.
అమ్మ
పిచ్చ.
ఇంకో ఇట్లా కాదు, ఇక అట్లా కాదు, ఇంకో అట్లా కాదు, ఇగో
పొద్దున నడవనికి రాలేదు మా నొప్పితో నైట్ అంతా నిద్ర పట్టలే.
అంటుంది.
ఇక కదలిక బాగానే ఉంటది.
అంటే కాలు కాలు ఇరిగింది అనుకున్నా నేనైతే నిజంగా. కాలు ఒక క్రాక్ వచ్చిందో ఏమో అనుకున్నా నేను.
నేనైతే ఏ ఎక్స్రే రాస్తారో అనుకున్నా.
ఇట్లా చేస్తే ఎట్లనే ఏమో. ఇంకా ఇప్పుడు డ్యాన్సులు చేసినప్పుడు పైకి ఎగిరి కింద దుంకాలి, కుండల మీద చేయాలి.
అవన్నీ ఓకే, అప్పుడప్పుడు అవుతుంది. అప్పుడప్పుడు అయిన దానికి మీరు ఎప్పుడో దానికి లింక్ పడతారు.
ఇగో జండు బామ్ మొత్తం నిన్న ఒకటి తీసుకొచ్చి మొత్తం రుద్దేసిన చిన్నది.
మంచి పని చేసిన.
మనము రుద్ద ఇట్లాంటి వాటికి రుద్దరాలు చేయకూడదు నన్ను. ఎప్పుడైనా స్ప్రేలు చేయాలి, వేడి కాపడం పెట్టాలి, లేదా ఏదైనా పట్టి రాస్తాను, పట్టి తీసుకొద్దాం అనుకున్నా అవసరం అవసరం
పట్టి ఉండాల, ఉంటే బెటరు. మీకు ఎక్కడైనా కనిపిస్తే ఆ మెడికల్ షాప్ అయినా అడిగి తీసుకురావద్దా?
పట్టిది కొంచెం స్టైల్గా ఉంటుంది,
స్టైల్ అని కాదు కానీ అది గట్టిగా పట్టులాగా ఉండి కొంచెం.
అది వాపు వచ్చిన వాపు వచ్చిన వాళ్ళకు పట్టి వేయాలి తెలుసా.
అవునా?
అది ఏమైనా జరిగినా అట్లా ఉంటుంది. ఇది వాపు లేదు కాబట్టి.
కొంచెం ఫీల్ కానీ అండి నొప్పిని. అక్కడ పో, అక్కడ పో.
అబ్బాయి అమ్మ మా అమ్మకు కాలు బెనికిన సందర్భంగా సెలబ్రేషన్స్ స్వీట్స్ తినిపిస్తున్నా.
స్వీట్ తినిపిస్తారు.
దునియాలో ఎవ్వరైనా అవును
గెట్ వెల్ సూన్ అన్నట్టు, గెట్ గెట్ వెల్ సూన్ పాటు కాలుతుంది, నోరు కూడా కాలి. ఏ అదే గెట్ వెల్ సూన్ ఒకే బుక్ కాదు, రెండు మూడు ముద్దలు తినాలి. గెట్ వెల్ సూన్ అని గో.
చాలు నాకు.
ఇది ఏమంటే మంత్రిస్తా చూడు, ఓం చేముతిచ్చి అది తాగుతా చూడు, అట్లా నేను ఇది ఒక్కొక్క ముద్దకు
నేను పోతాను ఆస్తి అంతా మా డాడీకి మాత్రం ఇవ్వకండి.
కాదు కాదు get well soon get well soon get well soon అని అనుకుంటే తినిపించాలి.
వద్దు వద్దు డాడీ, నాకు చాలు, ఇంకా కడుపు నొస్తుంది డాడీ, ప్లీజ్.
ఏ కడుపు నిలబడు, గెట్ వెల్ సూన్. ఇది ఒక్కసారి తినిపిస్తా, ఒక్కసారికి అయితే కాదు, ఇంకా నొప్పి వేస్తుంది, లేట్ సూన్ అవుతుంది. పడ పడ పడా get well soon get well soon అనుకుంటా, అది మంత్రం అనమాట. అది get well soon get well soon అనుకుంటా.
అయిపోయింది. ఇంకా లేచి పోయి గిన్నెలు తోము, అటు బట్టలు వాషింగ్ మిషన్ లేచి ఇండ్లు ఊడు, అయిపోయింది.
నేను దోమ నేను పని చేయను.
గిన్నెలు అన్నీ అయిపోయినాయి. ఇక కథ పడుతున్నా
కాదు, రోజు అదేమో పనులు చేసేది అట్లా కథలు పడుతున్నారు.
ఈరోజు ఎక్కువ చేయాలి
చెయ్యనానే.
చేసిన ఇల్లు ఒక్కటి ఊడుస్తావే.
ఇల్లు గదే చూడు అన్యాయం.
ఆ
కాదు ఇప్పుడు
ఇంకో
చెప్పు.
కాదు సునీత.
అబద్ధం మాట్లాడిన వాళ్ళు అందరూ అమ్మ కింద పడిపోతారు.
ఏ ఏ ఇంకోటి చెప్పనా, వీళ్ళు ఇది వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఇంకా జ్వరం వచ్చింది ఏమొచ్చి కొక్కిన పిల్లలు పడక అంటారు. హాస్పిటల్ పోయేస్తే ఆడ కట్నం చదివించి వచ్చినాం అనుకో, ఇక కథం వీళ్ళు హుషారు ఎక్కర్లేదు. అక్కిగాడైతే హుషారు కట్నాలు చిన్నగా ఉన్నప్పటి నుంచి కట్నాలు చదివించి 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 నా పానం పోయింది.
అది మా పుట్టినిల్లు, అది మా పుట్టినిల్లు కాబట్టి ఆడ కట్నం ఇస్తే
హాస్పిటల్కి పోవాలి, కట్నం చదివించి రావాలి, నెల నెల కంపల్సరీ. ఏమైనా దాత పోయినంటే దావతలు కట్నం చదివించాలి, వీళ్ళకి కట్నం చదివించి రావాలి.
మంచిది.
అందు గురించి బస్సు దవాఖాన పట్టుకున్నా. అంటే సండే సండే ఒకటే ఉన్నది, సండే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. బస్తీ దవాఖాన జిందాబాద్, బస్తీ దవాఖాన జిందాబాద్, బస్తీ దవాఖాన జిందాబాద్.
అయితే
అదే
కాలు ఊపుతుంది అప్పుడే.
గాలి వస్తుంది ఇప్పుడు.
అవు
ఓ పాట పెట్టు, తయ్యం తాహ తయ్యం
ఆ పాట కాదు, ఒకటి ఉంది, ఒక పాట వస్తుంది చూసినావా? అది పాట పేరు ఏదో ఉంటుంది.
డీజే
నేను పోలు పెడతా
ఏ ఒకసారి లేచినాడు,
అదే
సోడా, నేను పోలు పెడతా సోడా.
ఒకసారి లేయే.
కొంచెం ఫ్రీగా ఉంటుంది. మరి ఊకా ఉన్నా కానీ ప్రాబ్లం అవుతుంది. ఇంకా చెప్పు.
అమ్మమ్మ ఇంతసేపు నడుస్తూనే ఉన్నాను నువ్వు
బుడుబుడు
అంత మోటు మోటు పనులు చేస్తున్నాడు.
కాదు, కాసేపు పట్టుకో, పట్టుకో, తీసుకో.
నేను పట్టుకోను, నేను పట్టుకోను.
బర్ర బర్ర గుంజుకోతా బిడ్డ, ఏమనుకున్నావు ఏమో కథలు పడుతున్నావు. నడు అక్కడ అక్క కథలు పడుతున్నా.
నాయన కావాలి నా వల్ల అయితే పోరే నీ అమ్మ.
ఏమో కథలు పడుతుంది నువ్వు.
అయిపోయిందా?
అయిపోలే,
తగ్గిందా? తగ్గిందావే?
తక్కువైంది.
తాగుతుంది చిమ్ చిమ్ అంటుంది మంచిగా చూడు.
చిమ్చిమ్ అంటుందా? చిమ్చిమ్ అంటే తగ్గుతుంది.
ఏమో చెప్పు చెప్పు, నిజంగా ఏమన్నా ఏమన్నా చెప్పు.
నిన్న కాలు నొప్పి లేచింది.
పొద్దుగా లేసరికి కాదు, ఇంత వాయాలి, పొద్దుగా లేవగానే వాసుకో వాయాలి.
ఛీ, ఇంతే నొప్పి లేస్తుంది అనుకున్నా పొద్దున కల్లా కాలు వాస్తే అదొక ఫీల్ ఉంటుంది కదా, ఇట్లా కాలు వాసినంత ప్రాక్టీస్ చేసినా నేను చెప్పుకోవడానికి.
నన్ను మాత్రం సావకాశం వస్తారు, మీ కాలు వాస్తాయి. ఒక పని కొన్ని కాలు వాయాలంటే నేను చెప్తా చూడు, వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చి దాని మీద పోయి కాళ్ళు నొప్పి తక్కువ అవుతుంది, కాలు వాస్తుంది.
నేను ఏమైనా అన్నానా? వద్దు అమ్మ. అసలు డాడీ చూసినావా మమ్మీ సైకోగా లెక్కనే చెప్తున్నా నన్ను.
మరి నువ్వు సైకో కదా, గింత కాలు బెనికిన దానికి కాలు వాసి కాదు కాదు, దానికి పేషెంట్ లాగా ఉండాలని ఫీల్ ఎక్కువ.
కాలు పడితే పొద్దుగా లేసరికి అది రాకుండా ఉండాలని ఫీల్. అదే కాలు వాయాలంట
మనం ఏదో అమ్మ సప్పున్నా అనుకో ఒకసారి ఇట్లా అవుతుంది.
కాదు చూసినావా దాని దాని అది అయితే పొద్దుగాల అది ఎక్స్పెక్టేషన్ ఎక్కువ చేసుకున్నది, ఊహించుకున్నది.
అయినప్పుడు నిండా ఫీల్ కానీ
నాకు నొప్పి బాగా అయింది బాగా అయింది అమ్మా.
బాగా అయిందని కాదు, నిజంగా నొప్పి ఉండే పొద్దున.
ఇంకా
ఈ కాలు నొప్పి లేదు, నా కాలు కాదు, ఆ కాలు మీద కుంటూ, ఆ కాలు మీద కుంటూ.
ఏదో కాలు లేవట్టినావు కదా, ఇట్లా పట్టుకొని లేచి నిజంగా నాకు అయితే ఇది ఫీలింగ్ రావడానికి అది చేసింది మొత్తం.
ఏ లేదు, పొద్దున నిజంగా నొప్పి లేదు,
నువ్వు ఫీలింగ్ రావడానికి చేసినావు.
లే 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 ఏడ్చింది.
ప్రామిస్గా చెప్తున్నా, నిజంగా నొప్పి లేచింది పొద్దున. ఏడు ఉత్తిగా ఏడుపు వస్తుందా?
ఏ మరి అట్లా లావు కావాలంటే నేను చెప్తున్నా, మసలబెట్ట నీళ్ళు కాలు మీద పోస్తే బొగ్గలు ఇంత లావు అవుతుంది.
నేనైతే అదే ఎక్స్పెక్ట్ చేసిన, ఏ బొక్కిరిగిందో ఏమైందో గింతగానం ఏడుస్తుంది పిల్ల అని మస్తు భయపడ్డా.
నేను అట్లా అనుకున్నా.
మరి లేకపోతే పొద్దున నువ్వు రాగానే "ఏ, దా, వేడి నీళ్ళు కప్పురం పెడుతున్నాడు ఇక్కడ పెట్టు" అంటే, మమ్మీ నొప్పి లేస్తుంది మమ్మీ అంటే,
అవును మరి.
మీ అమ్మ మీ అమ్మ అమ్మ అట్లా కాదు, ఉప్పు కాదే, ఉప్పు పోసి నిమ్మలంగా ఇట్లా బట్ట పెట్టి కాపితే అది ఉంటుంది.
లేదా మీ అమ్మ పెట్టు బట్ట పెట్టు అంట.
నీళ్ళు వేడి నీళ్ళు తీసుకొచ్చి తాగి ఆ గిన్నె ఇట్లా పెట్టు, అది ఇట్లా రుద్దు అంటే అది చప్పగా చక్కగా పోతుందా?
ఆ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఆ మండుతుంది అంటే ఇంటలేదు మాట.
అది అది సెట్ కాదు. ఐస్ క్యూబ్ తీసుకొని ఒక కవర్లో పెట్టి ఇట్లా ఒత్తుతుంటే ప్యాక్ లాగా వస్తుంది.
మా డాడీ చూడు ఎంత మంచి మసాజ్ చేసిండో, నువ్వు రాగానే ఏయ్ బట్ట పెట్టు అంటే ఈ పిల్ల ఎక్కడ నొప్పి ఎక్కువ కావాలని ఉందా అది ఇది అని చెప్పి తిట్టుకుంటూ పెడతాను.
గిన్నె తీసుకొచ్చి
తిట్టుకుంటూ పెడితే ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది. నీ వల్ల నొప్పి ఎక్కువైంది నాకు పొద్దున.
అవును, అవును, నా వల్లనే ఎక్కువైంది.
అది
ఇప్పుడు లేచి ఎగురుతావు.
చూశారు కదా, మా పాప కాలు నొప్పి మాకు ఇన్ని తంటాలు పెట్టింది పొద్దుగాల నుంచి. ఇప్పుడు చూడు పదకొండు అయింది. పొద్దుగాల లేచినప్పటి నుంచి ఇంకా ఏం రాత్రి ఏం తక్కువ లేదు, పొద్దుగాల లేచిందండి.
నీకు నీ బిడ్డ ఎక్కువనా, నీకు టైం ఎక్కువనా డాడీ?
ఇది ఇది అండి టెన్షనే
టెన్షన్ అవుతుంది ఓ పిల్ల, నువ్వు పడ్డవని అంటే అమ్మ ఎట్లా పడ్డది ఏంటిది?
నాకు లేని టెన్షన్ మీరు ఎందుకంత టెన్షన్ అవుతారు?
అంత లేదు.
అవునమ్మా, పొద్దున నువ్వు ఏడ్చి సీన్ క్రియేట్ చేసిన దానికి ఎట్లుంది?
ఆమె ఏడ్చింది పొద్దుగాల లేచి. ఇంకా ఏదో కోడి రోగం వస్తే కొక్కి కోడి మురు
అసలు ఏమైందో డాక్టర్ దగ్గరికి పోయే వరకు నాకు టెన్షనే ఉండే.
ఆడికి పోయి అవి వాళ్ళ వాళ్ళు తెలుస్తుంది కదా, కాలు ఇట్లను అట్లను ఊపు నడువు అంటే చేసింది.
ఆహా
ఓకే దీనికి ఏం లేదు బతికింది. అయితే ఇట్లాంటి వాటికి మాత్రం ఇప్పుడు చెప్పి మనకు కూడా కొన్ని తెలుస్తాయి కదా.
ఆ స్ప్రే తీసి లోపల పెట్టుర్రి వానికి కనపడకుండా.
కాదు ఇంకోటి ఏంటంటే డాక్టర్ వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే ఎప్పుడైనా సరే ఇట్లా బెనికినట్లు లేదనేది తొందరగా స్ప్రే చేసుకోండి, ఐస్ క్యూబ్స్తోని ఐస్తోని చేసుకోమని చెప్తున్నారు.
మసాజ్ చేసుకో, అది అది ఐస్తో చేస్తే వాపు రాదు.
అవి మనం ఇంకోటి ఏంటంటే వీళ్ళకు కొన్ని క్లాస్లో ఏం చెప్తారంటే కాలు బెనికిందంటే ఇమీడియట్లో వాళ్ళు ఏం చేస్తారంటే కాలు ఇట్లా అట్లా అంటారు.
ఏమో కదా వెనుకగానే ఈమెకు సిగ్గు ఎక్కువ కదా, ఏం కాలే ఏం కాలే
అక్క అని చెప్పి
ఏ సిగ్గు ఎక్కువ అని కాదు
లేచి మరి
అక్కకి చెప్పింటే అక్క చేపిస్తే వాళ్ళకు
మమ్మీ.
లేయగానే
కొన్ని మీరు కూడా నేర్చుకునే ఉంటారు నాన్న, ఓన్లీ క్లాసే కాదు, ఇటు ఇట్లా చేస్తే ఈ ఈ రకంగా అంటే కాలు ఫ్రీ అవుతుంది.
మరి ఎమ్మటే స్ప్రే కొట్టింటే ఇంత నొప్పి ఉండకపోతుండే. నువ్వు మళ్ళీ వేస్తుంటే వాళ్ళు ఏమనుకుంటారా బాగానే ఉన్నట్టుందా.
ఎవరికైనా నీ ఎవరి కడుపు నొప్పి, కాలు నొప్పి, కంటి నొప్పులు అనేవి కనిపించేవి.
కనపడవు కాబట్టి తెలియదు.
ఈ జ్వరాలు అవి అంటే కనిపిస్తాయి కానీ ఈ నొప్పులు అనేవి కనిపించేవి. ఓకేనా? చూశారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో మా పాపకు కాలు బెనికి మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు సార్లు నీళ్ళు తాపింది. ఇప్పుడు హాస్పిటల్ పోయేస్తే హ్యాపీగా ఉంది, చాలు. ఏదేమైనా కానీ పిల్లలు హ్యాపీగా ఉండాలి. కాకపోతే ఏదైనా అయినప్పుడు కొంచెం కొన్ని విషయాలు తెలుస్తుంటాయి అనమాట. ఇప్పుడు సరే కాలు బెనికినప్పుడు ఏం చేసుకోవాలి, పెద్ద చికిత్సలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాళ్ళు చెప్పినా మనం అప్పుడు ఆ బుర్రలు ఎక్కించుకోవాలి, తర్వాత చేసుకొని వాళ్ళ దగ్గర పోతే ఎక్కువ కానియదు. ఓకేనా? ఇవి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. బాయ్ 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 అండి.